హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో పుదీనా పచ్చడి అండి. దీనికోసం ఒక కట్ట, పెద్దదేనండి ఇది, 20 రూపాయల కట్ట తీసుకున్నాను. దీనికి సరిపడగా అంటే మనం తినే కారాన్ని బట్టి అండి, నేను ఒక 15-16 ఉన్నాయండి ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మరీ మార్చకుండా దోరగా ఫ్రై చేయాలండి. ఇలా చేస్తేనే బాగుంటుంది. నల్లగా మార్చేసామనుకోండి కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా మారిపోద్ది. సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసి పక్కకు తీసేసుకోవాలి. ఈ పుదీనా పచ్చడిని పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చండి. ఎండుమిర్చితో చేస్తే కొంచెం నిలవ ఉంటుంది ఎక్కువ రోజులు, టేస్ట్ కూడా బాగుంటుంది. నిలవ పచ్చడిలాగా కొంచెం ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. అంటే మరీ నెలలు నెలలు కాదు, 10-15 రోజుల వరకు బాగుంటుంది పాడవకుండా. ఈ రకంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టి కడిగి పెట్టుకున్న ఆకండి, ఇది కూడా ఫ్రై చేయాలి తడిపోయే వరకు. చక్కగా మగ్గిపోవాలి ఆయిల్లో ఆకు మొత్తం. పుదీనా హెల్త్కి చాలా మంచిది కదండి. ఈ చలికాలం చాలా మనకి ఎక్కువగా దొరుకుతుంది, చాలా చవకగా కూడా దొరుకుతుందండి. చేసుకుని ఇలా పచ్చడి చేసుకుని తింటే చాలా బాగుంటుంది. సరే, అంత ఆకు ఎంత అయిపోయిందో ఫ్రై అయ్యి, ఇది పూర్తిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసిన ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవి జార్లో వేసి ముందు ఎండుమిర్చి ఇవన్నీ గ్రైండ్ చేసుకుంటే త్వరగా నలుగుతుందండి. ఆకుతో పాటు వేసామంటే ఎండుమిర్చి త్వరగా నలగవు. అందుకని చెప్పి ముందు ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, అలాగే 4 రెబ్బలు వెల్లుల్లిపాయలు, అలాగే చింతపండు అండి, మీ ఇష్టం అండి, మనకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. నేను చిన్న నిమ్మకాయ అంత వేసాను. అలాగే సాల్ట్, ఇవన్నీ ముందుగా మిక్సీ చేసేసి అప్పుడు ఆకేసామనుకోండి చాలా ఈజీగా నలుగుతుంది. ఆకు కూడా వేసి తిప్పుకోవాలి ఇప్పుడు మిక్సీ. ఒకవేళ మీకు తిరగలేదనుకోండి కొంచెం వాటర్ పోసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం మళ్ళీ బాండీలో ఆయిల్ పోసి కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు అండి, నేను 2 స్పూన్లు వేసాను. చాయ్ మినపగుళ్ళు 1 స్పూను, ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 వెల్లుల్లిపాయ రెబ్బలండి చితక్కొట్టి వేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. కరివేపాకు అలాగే ఎండుమిర్చి. ఎండుమిర్చి అనేది చివరిగా వేసుకుంటే మాడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు మనకు చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా బాగుంటుంది. చివరిగా ఇంగువ ఇవన్నీ వేసి కలిగిపెట్టి పచ్చళ్ళు వేసుకోవటమేనండి తాలింపు. పుదీనా పచ్చడి చాలా టేస్టీగా వచ్చిందండి. ఎప్పుడూ చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఎండుమిరపకాయలతో, ఎండుమిర్చితో చేస్తే నిలవ ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి పచ్చడి. చూసారుగా పుదీనా పచ్చడి. నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పచ్చడి. నచ్చితే తప్పకుండా హైప్ కూడా ఇవ్వండి. బాయ్ అండి.